ఇవి వినాయకునికి చాలా ఇష్టం అని దేవుని దగ్గర ఎవరైనా పెడతారు. వీటిని వెలగకాయలు అంటారు. ఇప్పుడు ఈరోజు వీటితోనే పచ్చడి చేస్తున్నా. ఇవి రెండు వెలగకాయలు కాబట్టి ఈ మాత్రం పచ్చిమిరపకాయలు పడతాయి. పుల్లగా ఉంటుంది అది కాయ. ఇప్పుడు ఫస్ట్ మిరపకాయలు నూనెలో గోలించుకుందాం. కుండ వేడెక్కింది, కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాం. మిరపకాయలు మంచిగా వేయించుకోవాలి నూనెలో. ఇది చాలా గట్టిగా ఉంటుంది, ఇట్లా పలగొట్టుకోవాలన్నమాట. రాయి రాయి తీసుకొని పలగొట్టి లోపల ఉన్న గుజ్జుతోని పచ్చడిని చేసుకుందాం. ఇప్పుడు ఇట్లుంటుంది లోపల, చాలా పుల్లగా ఉంటుంది ఇది. ఇంకో కాయ కూడా పలగొట్టుకుందాం. ఇవి దేవుని దగ్గర నిన్న దేవుని దగ్గర పెట్టినాం. దేవుని దగ్గర పెట్టినవి ఖరాబ్ చేయకూడదు, అందుకే తీసి పచ్చడి నూరుతున్నాయి. అలా ఈ లోపల ఉన్న గుజ్జుని తీసుకోవాలి. ఇట్లా కొంచెం గట్టిగానే ఉంటుంది, జర జాగ్రత్తగా తీసుకోండి. ఈ లోపల ఉన్న గుజ్జు మొత్తం ఇట్లా తీసి పక్కకు పెట్టుకొని ఇది కూడా ఇప్పుడు నూనెలో వేయించుకోవాలన్నమాట. ఈ గుజ్జు కూడా నూనెలో వేయించి అవసరమైతే కొంచెం నీళ్ళు వేసి ఉడికించుకోవాలి. ఇది పండు వండినాక కూడా మంచిగా ఉంటుంది. ఈ లోపు ఎంత పుల్లగా ఉంటుందో ఇప్పుడు పండు వండినాక అంత తీయగా ఉంటుంది. పండు కూడా చాలా మంచిది. ఈ సీజనల్గా వస్తాయి అన్నమాట ఇవి. వినాయక చవితికి సీజనల్గా వస్తాయి, అందుకే వినాయకునికి ఎప్పుడు పెడతారనమాట వినాయకుని దగ్గర. ఈ వెలక్కాయ మీరు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. ఈ వెలక్కాయ మేము ఎప్పుడు పచ్చడి నూరుకుంటాం. మేము ఎప్పుడు ప్రతి వినాయక చవితికి మాకు వెలక్కాయలు తెస్తారు వినాయకునికి పెట్టడానికి. ఇవి పచ్చడి నూరుకుంటే చాలా మంచిది ఒంటికి. ఇది పండు వండినాక కూడా తీయగా ఉంటుంది, బాగుంటుంది పండు కూడా. ఎవరైనా మీరు తిన్నారా, పండు తిన్నారా, పచ్చడి చేసుకున్నారా కామెంట్ చేయండి. చాలా మంచిది హెల్త్కి కూడా ఇది. ఈ వెలగకాయలు సీజనల్గానే వస్తాయి అన్నమాట. ఇప్పుడు వినాయక చవితి పండగప్పుడే వస్తాయి ఇవి. సీజనల్గా వచ్చేవి ఎప్పటికప్పుడు సీజనల్గా వచ్చేవి తినాలి మనం, సీజనల్గా మనం కూడా తీసుకోవాలి. ఈ మాత్రం గోలాలి. పచ్చిమిరపకాయలు మంచిగా వేగినాయి. ఇట్లా వేగితేనే మంచిగా ఉంటాయి పచ్చళ్ళల్లో.
ఇవి నువ్వులు. ఈ పచ్చడికి నువ్వులు వేయించుకుందాం కొన్ని. నువ్వులు వేస్తేనే టేస్ట్ మంచిగా ఉంటుంది. వేయించుకోవాలి మంచిగా. నువ్వులు వేగినాయి. అగో చిట్టపట్ట సౌండ్ వస్తుంది కదా, ఈ చిట్టపట్ట సౌండ్ వచ్చిందంటే నువ్వులు వేగినట్టే. ఇవి తీసేద్దాం. ఇంకా నూనె వేడెక్కుతుంది, కొంచెం నూనె వేసుకొని ఈ ముక్కలు వేసుకోవాలన్నమాట. కొద్దిగా నూనెలో వే వేగాలి ఇవి కూడా. ఊకనే ఉడి ఉడికిపోతాయి ఇవి మంచిగా. పులుపు ఉన్నది ఏదైనా తొందరగా ఉడుకుతుంది, మామిడికాయలైనా సరే పులుపు ఉంటే తొందరగా ఉడుకుతాయి. ఇవి కూడా కొంచెం నూనెలో వేగినాక కొద్దిగా వాటర్ వేసి కొంచెం ఉడికించుకోవాలి. నీళ్ళు మొత్తం ఇంకిపోయినాయి. ఇంకా ఇప్పుడు దింపి ఇక పచ్చడి నూరుకుందాం. ఉడికింది ముక్క కూడా ఉడికింది, ఇంకా ఉడికింది మంచిగా. పచ్చడి నూరుతుంది. ఇంకా నువ్వులు వేసుకుందాం. నువ్వులు నువ్వులు ఎక్కువ అయ్యేటట్టు కనబడుతుంది నాకు, కొద్దిగా తీస్తున్నా. నువ్వులు మెత్తగా దంచుకోవాలి. దంచుకున్నాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. రోట్లో రుబ్బుకుంటేనే బాగుంటుంది ఈ పచ్చడ. రోట్లో రుబ్బుతూనే టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. నువ్వులు మెదిగినాయి, ఇప్పుడు మంచిగా మెదిగినాయి. ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాం. మిరపకాయలు, ఉప్పు ఉప్పు వేస్తేనే మిరపకాయలు మెదుగుతాయి. కొంచెం తక్కువనే వేద్దాం, మళ్ళా తర్వాత ఉప్పు సరి చూసుకొని వేసుకుందాం. ఇందులోనే వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఈ నాకు ఈ వెల్లిపాయలు అయితే పొట్టుతోనే వేయడమే ఇష్టం, ఇట్లనే నచ్చుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇట్లా పొట్టుతోనే వేసుకొని చూడండి ఎట్లుంటుందో. కొంచెం పసుపు ఇప్పుడే రోట్లో రుబ్బుతుంటే కలర్ మంచిగా వస్తుంది. బాగా మె మెత్తగా దంచుకోవాలి ఇది. మిరపకాయలు మెదిగినాయి. ఇప్పుడు ఈ ఉడికించిన ఎలగకాయ వేద్దాం. వేసి దంచుకోవాలి. కొంచెం కొంచెం అయినారా కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకుంటా, ఎందుకంటే రోట్లో సరిపోనట్టుంది. అన్నీ ఒకటేసారి వేస్తే దంచుకుంటా. కొంచెం మెదిగింది, మళ్ళీ కొన్ని వేసుకుందాం.
చూస్తానికి ఇట్లా గట్టిగా అనిపిస్తుంది కానీ ఊకనే మెదిగిపోతుంది పచ్చడ మంచిగా. పచ్చళ్ళల్లో ఎండ్లనైనా మెంతిపిండి వేస్తాను నేను. కొంచెం మెంతిపిండి వేస్తేనే పులుపు దానానికి మంచిగా ఉంటుంది. పులుపు ఏ కూరలైనా పుల్లగా ఉన్నవి మెంతిపిండి వేస్తే టేస్ట్ ఇంకా మంచిగా వస్తాయి అన్నమాట. మెత్తగా దంచుకోవాలి ఇంకా అన్నీ వేసి.
ఏ, ఏం చేస్తున్నావు అవి?
ఎలకాయ పచ్చడి దంచుతున్నా నీకోసమే.
ఎలక్కాయ
నిన్న వినాయకుని కడబెట్టలే మనం.
సర్ది అవుతుందట బాగా.
ఏం కాదు, సర్ది అట్లాంటివి ఉంటే తగ్గుతాయి. ఇది ఇంట్లో ఎన్ని పోషకాలు ఉంటాయి.
ఏమో సర్ది అవుతుంది అని చెప్పి మా నాయనమ్మ చెప్పింది, సర్ది అవుతుంది అని.
మేము
దేవరకొండ నాయనమ్మ చెప్పింది సర్ది అవుతుంది అయ్యా అని.
అవునా,
ఆ, నువ్వేం అట్లా నూరుతున్నావు?
ఈరోజు ఇదే మన కూర. కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు పడుతుంది, ఉప్పు వేసుకుంటా కొద్దిగా. చాలు, ఇంక మెత్తగా దంచుకోవాలి. ఇంకా పచ్చడి మెదిగింది, తీసి పోపు పెడదాం. పోపు పెట్టి ఎట్లుందో టేస్ట్ చూడాలి. పోపు వేసేందుకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కినాక పోపు వేద్దాం. నూనె కాగింది. పోపు జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం ఆవాలు. మిరపకాయలు కొంచెం ఎర్రగా కావాలి. కరివేపాకు వేసుకుందాం. పోపు వేగింది, కొంచెం పసుపు వేద్దాం. అందులో వేసినాం కదా, కొంచెం ఎక్కువ లేకుండా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పోపు అందులో కలుపుదాం. లంచ్ టైం అయింది, అన్నం తినాలి. టేస్ట్ చూద్దాం పద. ఇంకా ఎలగకాయ పచ్చడ ఎట్లుందో చూడు.
ఇదా
ఇప్పుడే నువ్వు వచ్చినప్పుడే రుబ్బు నూరుతుంటిగా.
ఉమ్. కూర ఏం లేదా? ఇదేనా పచ్చడి?
ఇవాళ ఇదే కూర. కొబ్బరి చట్నీ చేసినాగా పొద్దుగాల.
అది ఎలక్కాయ తిన్నాక తెలుస్తుంది, తిన్నాక తెలుస్తుంది ఎట్లా ఉంది, అంతేనే కదా.
ఇది సీజన్లే వస్తుంది ఇది.
మ్మ్. బాగుంది, మంచిగా ఉంది.
ఇది పొద్దుగాల నూనె కొబ్బరి పచ్చడి.
అంత పుల్లగా ఏం లేదు, సప్ప సప్పగా ఉంది.
ఏం లేదా? ఈసారి కాయ నువ్వు జర చిన్నది తెచ్చినావు, దానివల్ల నేను కొంచెం అంత పులుపు లేదు.
మ్మ్. పుల్ల మ్మ్. పుల్లగా లేదు కానీ తింటా మంచిగా రుచి ఉంది, చాలా బాగుంది.
ఎప్పుడెప్పుడు చేస్తాగా నేను.
మ్మ్. ఇదేనా?
వినాయక చవితికి ఎప్పుడు తెస్తావుగా నువ్వు?
ఇది కొంచెం టేస్ట్ చేద్దాం. మ్మ్. ఇది బాగుంది. ఇంకా కొబ్బరి పచ్చడి కూడా బాగుంది.
బాగుందా?
ఇది వెలగకాయ పచ్చడి మ్మ్. బాగుంది, మంచిగా ఉంది.